బాబు జగజ్జీవన్ రామ్ దళితుల హక్కుల కోసం నిరంతరం పోరాడారు సమాజంలో సమానత్వం కోసం ఆయన చేసిన కృషి భారతదేశంలో సామాజిక న్యాయం సాధించడంలో కీలక పాత్ర వహించింది స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొనడం ఆయన భారత స్వాతంత్ర్య ఉద్యమంలో సంక్రమంగా పాల్గొన్నారు ఆయన గాంధీజీతో కలిసి హరిజనుల హక్కుల కోసం పనిచేశారు కేంద్ర మంత్రిగా సేవలు స్వాతంత్రం బాబు జగజ్జీవన్ కేంద్ర మంత్రిగా పనిచేశారు ముఖ్యంగా రక్షణ శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల ఒకటిలో భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో దేశ రక్షణను విజయవంతం నడిపారు భారత రాజ్యాంగం రూపకల్పనలోని పాత్ర ఆయన రాజ్యాంగ అసెంబ్లీలో సభ్యుడిగా భారత రాజ్యాంగ రూపకల్పనలో కీలకంగా పనిచేశారు సమానత్వం న్యాయం వంటి విలువలను రాజ్యాంగంలో స్థిరపరిచేలా ఆయన ప్రణాళిక ఉండేవి ఈ కార్యక్రమంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి కోస అధికారి డాక్టర్ రెడ్డప్ప బాలకృష్ణ నాయక్ రిటైర్డ్ డిఎస్పి పోతప్ప వాకర్స్ అసోసియేషన్ మాజీ గవర్నర్ సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు పుట్టినరోజు జరుపుకున్నందుకు మన బాబు జగ్జీవన్ రావు సార్ గారి పుట్టినరోజు జరుపుకుంటూ చాలా సంతోషంగా ఉంది దళిత హక్కుల కోసం పోరాటం బాబు జగ్జీవన్ రావు దళిత హక్కుల కోసం నిరంతరం పోరాడాడు సమాజంలో సమానత్వం కోసం ఆయన చేసిన కృషి భారతదేశంలో సామాజిక న్యాయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో సక్రియంగా పాల్గొన్నారు ఆయన గాంధీజీతో కలిసి హరిజనుల హక్కుల కోసం పనిచేశారు కేంద్ర మంత్రిగా సేవలు సత్వంతనంతరం బాబు డాబు అనేక కీలక శాఖల కేంద్ర మంత్రిగా పనిచేశారు ముఖ్యంగా రక్షణ శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయంలో కూడా దేశ రచన విజయవంతం కోసం నడిపారు సో భారత రాజ్యాంగం రూపకల్పన పాత్ర ఆయన రాజ్యాంగ అసెంబ్లీ సభ్యుడిగా భారత రాజ్యాంగ రూపకల్పన కీలకంగా పనిచేశారు సమానత్వం న్యాయం వంటి విలువలు రాజ్యాంగంలో స్థిరపరిచేలా ఆయన ప్రణాళికలు ఉండేవి అందుకోసం ఈరోజు జయంతి సందర్భంగా అందరికీ మరొకసారి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ